బెదరు, ఎక్సెల్ ఫార్ములాస్ లో మనం కండిషన్స్ అప్లై చేస్తాం కదా. అవును, ఏదో ఒక ఎగ్జాంపుల్ చెప్పు. ఇదిగో ఇక్కడ ఎంప్లాయీస్ యొక్క సేల్స్ వాల్యూ అనేది టెన్ థౌసండ్ కన్నా ఎక్కువైతే గుడ్ అని రావాలి, కాకపోతే బ్యాడ్ అని రావాలి. ఈక్వల్ టు if function కదా యూజ్ చేసేది. Equal to if sales cell ని రిఫరెన్స్ గా తీసుకున్నాను, greater than ten thousand comma ఆ కండిషన్ ట్రూ అయితే గుడ్, ఒకవేళ ఫాల్స్ అయితే బ్యాడ్. డబుల్ కొటేషన్ ఎండ్ చేశాను, ఫార్ములాని క్లోజ్ చేశాను, ఎంటర్. అండ్ రిమైనింగ్ పర్సన్స్ కూడా రావాలనుకుంటే ఫిల్ హ్యాండిల్ తో డ్రాగ్ చేస్తాను, మొత్తం రిజల్ట్ వచ్చేస్తుంది. ఈ విధంగా మనం కండిషన్స్ అప్లై చేస్తాం. Very good. కానీ ఇందులో నీకు వచ్చిన డౌట్ ఏంటి? ఈ రిపోర్ట్ చూడు, ఇక్కడ ఎంప్లాయీ నేమ్స్, సేల్స్, వాళ్ళ పాయింట్స్, ప్రీవియస్ పాయింట్స్ ఇచ్చాను. ఇప్పుడు నాకు రిజల్ట్ ఎలా రావాలంటే వాళ్ళ సేల్స్ వాల్యూ టెన్ థౌసండ్ కన్నా ఎక్కువ ఉండాలి, ప్రీవియస్ పాయింట్స్ కూడా హండ్రెడ్ కన్నా ఎక్కువ ఉండాలి. రెండు కండిషన్స్ రాయి, రెండు కరెక్ట్ అవ్వాలి, అవుతాయి. ఇఫ్ లో అండ్ ఫంక్షన్ కూడా యూజ్ చేయి. అండ్ అండ్ అంటే అండ్ సింబల్ కాదు రే, ఏఎన్డి ఈ విధంగా టైప్ చేయి. Equal to if open braces, ఇందులో అండ్ ఫంక్షన్ యూజ్ చేయి, అండ్ మళ్ళీ ఓపెన్ బ్రేసెస్, ఇక్కడ కండిషన్స్ యూజ్ చేయి. సేల్స్ ని రిఫరెన్స్ గా తీసుకో, greater than ten thousand comma. ఇప్పుడు సెకండ్ కండిషన్ పాయింట్స్ ని రిఫరెన్స్ గా తీసుకో, గ్రేటర్ దాన్ హండ్రెడ్, క్లోజ్ చేయి. ఈ టూ కండిషన్స్ కరెక్ట్ అయితేనే గుడ్, ఏ ఒక్క కండిషన్ ఫాల్స్ అయినా బ్యాడ్. క్లోజ్ చేయి, ఎంటర్ కొట్టు. ఇదిగో ఫస్ట్ పర్సన్ కే సేల్స్ టెన్ థౌసండ్ కన్నా ఎక్కువ ఉంది, పాయింట్స్ కూడా హండ్రెడ్ కన్నా ఎక్కువ ఉన్నాయి కాబట్టి గుడ్ అని వచ్చింది. అండ్ ఫిల్ హ్యాండిల్ తో డ్రాగ్ చేయి, ప్రతి ఒక్కరి రిజల్ట్ ఆటోమేటిక్ వచ్చేస్తుంది. ఓకేనా? ఓకే బెదరు. కానీ ఇంకేంద్రా, కానీ ఈ రిపోర్ట్ చూడు, ఇప్పటికే రెండు రిపోర్ట్స్ చూపించావు, ఇదే లాస్ట్ బెదరు. ఆ ఇక్కడ ఎంప్లాయీ నేమ్స్, వాళ్ళ సేల్స్, వాళ్ళ ప్లేస్ ఉంది. వాళ్ళ సేల్స్ వాల్యూ టెన్ థౌసండ్ కన్నా ఎక్కువ ఉండాలి, లేదా తెనాలోడైనా పర్లా సెలెక్ట్ అవ్వాలి. అంటే తెనాలోడికి సేల్స్ పదివేలు లోపున్నా పర్లేదా? పర్లా సెలెక్ట్ అవ్వాలి. వేరే ప్లేస్ అయితే రిజెక్ట్ అవ్వాలి.
మన తెనాలే.
మీది తెనాలే, మాది తెనాలే, మనది తెనాలే.
మాది తెనాలి, మీది తెనాలి.
అప్పుడు రెండు కండిషన్ రాయాలి కదా, కానీ రెండిట్లో ఏ ఒక్క కండిషన్ ట్రూ అయినా చాలు. అవును, అప్పుడు నువ్వు ఇఫ్ లో ఆర్ ఫంక్షన్ యూజ్ చేయి. ఆర్, ఓకే బెదరు, ఆర్ అంటే ఉత్త ఆర్ రాయడు కదా ఈడు అనుకున్నా ఇదే రాస్తాడని. రే ఓన్లీ are కాదు, O R or
And the R should be rolling. కింద పడి దొల్లాలన్నమాట.
or open braces, ఇక్కడ కండిషన్స్ యూజ్ చేయి. సేల్స్ అని రిఫరెన్స్ గా తీసుకో, greater than ten thousand comma place అని రిఫరెన్స్ గా తీసుకో, ఈక్వల్ టు తెనాలి, డబుల్ కొటేషన్ లేవు క్యారెక్టర్ కాబట్టి డబుల్ కొటేషన్ ఎండ్ చేయి, క్లోజ్. ఈ టూ కండిషన్ లో ఏ ఒక్క కండిషన్ ట్రూ అయినా సెలెక్ట్, రెండు కండిషన్లు ఫాల్స్ అయితే రిజెక్ట్. డబుల్ కొటేషన్ ఎండ్ చేయి, క్లోజ్ చేయి, ఎంటర్ కొట్టు. అదిగో ఫస్ట్ పర్సన్ సేల్స్ అనేది టెన్ థౌసండ్ లోపే, కానీ ప్లేస్ అనేది తెనాలి, సెలెక్ట్ అయ్యాడు. ఈ ఫిల్ హ్యాండిల్ తో డ్రాగ్ చేయి, అదిగో ఆటోమేటిక్ గా రిజల్ట్ వచ్చేస్తుంది. అంటే తెనాలి వాళ్ళందరూ సెలెక్ట్ అయ్యారా?